హలో అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మా బాబాయ్ వాళ్ళు బైక్ తీసుకున్నారు, దానికోసమే షోరూమ్కి అయితే వెళ్ళాము. ఆల్రెడీ మా పిన్ని వాళ్ళు ఒక బైక్ అయితే చూసి సెలెక్ట్ చేసుకున్నారు. అది బ్లూ కలర్ 2024 మోడల్. దానికి దీనికి వన్ వీక్ డిఫరెన్స్ తర్వాత వెళ్ళాము. ఇంకా బైక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందంట. అది ఆ కలర్ అయితే లేదంట, అందులో రెడ్ కలర్ అవైలబుల్ ఉందన్నారు. మా బాబాయ్కి ఏమో రెడ్ కలర్ అంత ఇష్టం ఉండదు. ఇంకా 2025లో కొత్త మోడల్ అయితే వచ్చిందని చెప్పారు. ఇంకా అది కూడా ఒకసారి చూద్దాం అనేసి చూసాము. మేము చూసిన దానికి కొత్త వర్షన్కి 20,000 డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా సరే వేరే షోరూంలో ఏమైనా అవైలబుల్ ఉందేమో, సేమ్ కలర్ ఉంటే తీసుకోవచ్చు అనేసి వేరే షోరూమ్ కూడా వెళ్ళి చూద్దాం అనుకున్నాం. ఇంకా కొత్త మోడల్ కూడా బాగుంది, బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది. మా బాబాయ్కి బ్లాక్ కలర్ అయితే ఓకే అన్నారు. బ్లూ లేకపోతే ఇదైనా తీసుకుందాం అనేసి వేరే షోరూమ్కి అయితే వెళ్ళి అక్కడ కూడా బ్లూ కలర్ ఉందేమో చూసాము. అక్కడ కూడా బ్లూ కలర్ లేదు. ఇంకా మొత్తం అంతా తిరిగాము, ఇంకా అక్కడ కూడా అవైలబుల్ లేదు. అక్కడైతే 2025 మోడల్ న్యూ వర్షన్ ఇంకా లాంచ్ అవ్వలేదంట, రాలేదంట. ఇంకా బ్లూ కలర్ లేదు అనేసి వేరే కలర్ చూపించారు, కానీ అదేం నచ్చలేదు. ఇంకా అక్కడ కూడా చూసిన తర్వాత ఇదే సేమ్ షోరూమ్కి ఇప్పుడు చూసిన షోరూమ్కి అయితే ముందే వచ్చేసాము. ఇంకా 2025 మోడల్ కొత్త తీసుకుందామని ఇంకా అదే డిసైడ్ అయ్యాము. బాబాయ్ కూడా ఫొటోస్ అవి పెడితే ఇంకా నచ్చినాయి అని చెప్పారు, ఇంకా అదే తీసుకుందాం అన్నారు. దీనికి ప్రైస్ అరౌండ్ మనకి 1,55,000 అయితే పడింది దీనికి ప్రైస్. దీనికి వచ్చేసి కొత్త బండికి ఫ్రంట్ ఏమో ఎల్ఈడి డిస్ప్లే వచ్చిందండి. నార్మల్గా ఇంతకుముందు చూసిన దానికైతే నార్మల్దే, దీనికైతే ఎల్ఈడి డిస్ప్లే వచ్చింది. ఇంకంత మోడల్ కూడా బాగుంది. ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. ఇంకా అందుకు తీసుకుందాం అని ఫిక్స్ అయ్యాము. 1,55,000 అయితే అయింది. దీనికి 1 lakh అయితే పే చేశారు మా పిన్ని వాళ్ళు. ఇంకా మిగతా 55,000 అయితే ఫైనాన్స్ పెట్టుకున్నారు, మంత్లీ మంత్లీ కట్టేలాగా. బజాజ్లో తీసుకున్నారు, బజాజ్ ఫైనాన్స్ మీద తీసుకున్నారు. ఇంకా 55,000 అయితే కట్టలేదు, 1 lakh కట్టేసి బైక్ అయితే తీసేసుకున్నారు. మా బాబాయ్ ఎక్కువ లాంగ్ జర్నీస్ అయితే చేస్తారండి ప్రతిరోజు. అంటే బిజినెస్ పరంగా లాంగ్ జర్నీస్ చేయడం వల్ల బైక్ అయితే ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది. ఇంకా కొత్త బైక్ తీసుకుంది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కానీ కుదరట్లేదు, అలా పోస్ట్ పోన్ అయిపోయింది. ఇంక ఇప్పటికైతే కుదిరింది. ఇంకా బండి ఎక్కువ లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి ఇలాంటిది అయితే ఆయనకి కంఫర్టబుల్ ఉంటుంది. ఇది ఎక్కువ మైలేజ్ 55 ఇస్తుంది అని చెప్పారు మైలేజ్. ఇంకా మైలేజ్ కూడా బాగానే ఉంది కదా, లాంగ్ వెళ్తాం కదా అనేసి ఇలాంటి బండే సెలెక్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు వాడింది కూడా సేమ్ హోండా కంపెనీ వాళ్ళదే. ఇప్పుడు తీసుకున్న బైక్ కూడా హోండా కంపెనీలో యూనికార్న్ బైక్. మోడల్ కూడా చూడడానికి కూడా చాలా బాగుంది. ఇంకా మనీ అయితే పే చేసేసారు 1 lakh. బండి అయితే ఇలా ఉంది చూడడానికి, మనకి కొంచెం స్టైలిష్గానే ఉంది, బాగుంది. అంటే మరీ ఓల్డ్లా ఏం లేదు, కాకపోతే కొంచెం న్యూ వర్షన్ లానే ఉంది, బాగుంది కదా. అందులోని బ్లాక్ అంటే ఇంకా కొంచెం స్టైల్గానే అనిపిస్తుంది. ఇక్కడైతే ఫ్రంట్ సెట్టింగ్స్ అన్నీ కూడా చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకొంచెం ప్రాసెస్కి టైం పడుతుంది అనేసి అంటే అలా వెళ్ళి చాయ్ తాగుదాం అనేసి బయటికి వెళ్ళాము. ఇంకా స్నాక్స్ అవి ఎగ్ పఫ్లు అవి తినేసి ఆ ప్రాసెస్ అయ్యేలోపు ఇంకా అన్నీ చేసుకొని వచ్చాము. ఇంకా అక్కడ చలి బాగా ఎక్కువ ఉందనేసి మా బాబాయ్ మా జస్సు వాళ్ళు అయితే అందరికీ టీ ఇస్తున్నారనమాట. అక్కడ ముసలాయన ముసలమ్మ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి టీ అయితే ఇచ్చాము. ఇంకా బండి అయితే ఇలా తీసేశారు, హెల్మెట్ అన్నీ కూడా తీసుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా మనకి ఎప్పుడు ప్రతి అంటే మా ఇంట్లో ఏం జరిగినా కూడా మేము దేవిచౌక్ అమ్మవారి దగ్గరే పూజ చేపిస్తాము. మా యాక్సెస్ బైక్ అయితే స్కూటీకి కుదరలేదు, అప్పుడు దసరా టైం కదా, పూజలు అయితే అక్కడ జరపలేదని వేరే దగ్గర చేపించుకున్నాము. ఇంకా మా పిన్నాళ్ళు ఎవ్రీ టైం ఇక్కడే చేపిస్తారని దేవిచౌక్ అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేపించేసాము. చాలా బాగా చేస్తారు అసలు, చాలా బండ్లు అయితే ఉంటాయి అక్కడ. ఎవ్రీ టైం ఎప్పుడు చూడు కొత్త కొత్త బండ్లు అక్కడ ఉంటూనే ఉంటాయి, ఎప్పుడు పూజ జరుగుతూనే ఉంటాయి. అంటే ఇంకా మాకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనమాట ఇంకా అక్కడ చేపించుకుంటే, ఎందుకు ఇంకా అక్కడే చేపించుకుంటాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ బండి అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా బాబాయ్ అయితే ఇంకా రావడం కుదరలేదు, ఇంకా మొత్తం కూడా మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు మా పిన్ని నేను మా ఆయన అయితే వెళ్ళి తీసేసుకున్నాము. మా బాబాయ్కి ఫోన్లో అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా ఆయన ఓకే అని చెప్పారు. ఇంకా ఆయన రావడం కుదరలేదు, ఆయన షాప్కి వెళ్ళిపోయారని మేమే తీసుకున్నాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్ చుట్టూ 3 రౌండ్లు అయితే వేసేసి ఇంకా డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇలా అయింది వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఇప్పుడు 600+ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యాము. అందరికీ thank you so much. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.